నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ మేచల్ జిల్లా సూరారం కాలనీలో తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి సౌజన్యంతో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘమ ఆధ్వర్యంలో మట్టి గణపతుల వితరణ మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని పరిరక్షించాలని శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు గోగులపాటి మోహన్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి మేచల్ శాఖ సౌజన్యంతో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో సూరారం కాలనీలో ఉచిత మట్టి గణపతులను భక్తులకు అందజేశారు

పోరవారం కాలంలో తెలంగాణ కాలుష్య నివారణ మండలి మేడికల్ శాఖ వారి ఆధ్వర్యంలో ఉచిత మట్టి గణపతులను శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో అందరికీ కూడా ఉచితంగా వితరణ చేయడం జరిగింది ఎందుకంటే మట్టి గణపతులతో మనం గణేష్ నవరాత్రులు జరుపుకోవాలి ఈ జలాశయాలన్నీ కూడా కాలుష్యం కాకుండా చూడాలనే ఉద్దేశంతో పర్యావరణాన్ని కాపాడే ఉద్దేశంతో మట్టి గణపతులతో పూజ చేయాలనే ఉద్దేశంగా మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం వల్ల ఆదేశాల మేరకు మన కాలుష్య నివారణ మండలి వారు అందరికీ కూడా ఉచితంగా మట్టి గణపతులు ఇస్తున్నారు మరి వారి సమక్షంలో శ్రీ గాంధ్య బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో తిరువారం ఈ ఈరోజు ఈ మట్టి గణపతులను అందరికీ కూడా ఉచితంగా ఇస్తున్నాము అందరూ కూడా దయచేసి మట్టి గణపతులని పూజించండి పర్యావరణాన్ని పరిరక్షించండి జలాశయాలను కాపాడండి ఎందుకంటే కాలుష్యం చాలా రోజు రోజు ఎక్కువైపోతుంది దానివల్ల మన భావితలకు చాలా సమస్యలు వస్తున్నాయి కాబట్టి అందరూ మట్టి గణపతులతోనే పూజ జరుపుకోవాలని చెప్పేసి సందర్భంగా కోరుతుంది जय केवल गणेश महाराज की